అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ. తిమ్మంపేట విలేజు, ములకలపల్లి మండలం నుంచి తాండ్ర వరప్రసాదరావు గారు వారి పామాయిల్ తోటలో స్నేహ కంపెనీ వారి ఆర్గానిక్ కైటిన్ రెండు బ్యాగులు శాంపిల్గా వాడి ఇరవై ఆరు రోజుల్లోనే మంచి ఫలితం కనిపించి మరలా నలభై బ్యాగులు ఆర్డర్ పెట్టుకొని మిగిలిన ఆరున్నర ఎకరాలకు వాడి మంచి ఫలితం పొందారట. ఆయన అభిప్రాయాన్ని తెలుసుకుందామని వచ్చాము. ఆయన మాటల్లోనే విందాం.
ములకలపల్లి మండలం తిమ్మంపేట ప్రసాద్ గారు,
మొత్తం ఇంటికి వస్తే ఒకసారి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళ అమ్మాయి ఎగ్జామ్ రోజు కాలేజీ నుంచి వచ్చేసి.
ఆరున్నర ఎకరాల తోట అండి. ఆర్గానిక్ కైటిన్ వాడిన తోట. ఈరోజు గెల నరికారు మీరు.
అవును సార్.
ఓకే
సిగ్నల్ రాదు సరిగా.
సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరండి?
నా పేరు తాండ్ర వరప్రసాదరావు అండి.
ఓకే అండి.
మాది తిమ్ తిమ్మంపేట విలేజ్ అని ములకలపల్లి మండలం, భద్రాద్రి ఖమ్మం కొత్తగూడెం డిస్టిక్ మాది.
ఓకే ఓకే
ఈ ఈ స్నేహ ఆర్గానిక్ వాళ్ళ కైటీన్ మేము దగ్గర దగ్గర ఒక ట్వంటీ వన్ మంత్ బిఫోర్ వాడారు సార్, టూ బ్యాగ్స్ శాంపిల్గా.
ఓకే
నాకు దానివల్ల రిజల్ట్స్ కనపడి మళ్ళీ తర్వాత ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ నేను ఫార్టీ బ్యాగ్స్ తెచ్చి ఆరున్నర ఎకరాలకు వాడానండి.
ఓకే అండి.
కాయ సైజ్ అయితే టైట్ వచ్చిందండి. ఇంతకుముందు ఉన్నదానికన్నా ఇప్పుడు బాగా టైట్ అయితే ఉంది, కనపడుతుంది.
ఓకే ఓకే అండి.
డిఫరెన్స్ అయితే కనపడిందండి. అయితే యాక్చువల్గా ఇది ఇంకొక ట్వంటీ డేస్ తర్వాత అయితే ఇంకా క్లియర్ కనపడుతుంది సార్ మీకు డిఫరెన్స్.
ఓకే, మీకు ఎన్ని నెలల్లో రిజల్ట్ చెప్పారు వాళ్ళు?
వాళ్ళు త్రీ మంత్స్ చెప్పారు సార్.
ఓకే అండి. మీకు ఎన్ని రోజుల్లో కొద్దిగా తేడా కనపడింది?
నాకు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో డిఫరెన్స్ కనపడింది సార్.
డిఫరెంట్ కనపడి మళ్ళీ పెట్టుకున్నారు.
మళ్ళీ పెట్టానండి ఆరున్నర ఎకరాలకండి.
మొత్తం ఎన్ని ఎకరాలకి వేసుకున్నారండి? ఆరున్నర ఎకరాలకి. మీకు అందులో మీకు కనపడింది ఏం కనపడిందండి మీకు?
కాయలు గింజ కాయ సైజు పెరిగిందండి.
ఓకే
తర్వాత గెల కూడా కొన్ని మ్యాక్సిమం బరువు అయితే పెరిగినాయి అని కూలీలు కూడా చెప్తున్నారండి.
ఓకే, కోసిన వాళ్ళు బరువు పెరిగిందని చెప్పారు. మీకు మీకు కూడా కాయ సైజు పెరిగినట్టు కనిపించింది.
సాటిస్ఫాక్షన్ నేను కూడా
ఓకే అండి. మీరు మరి దీన్ని వేయటం వల్ల మీరు ఆ రూపాయి పెట్టినందుకు సాటిస్ఫై అయినండి.
సాటిస్ఫాక్షన్ అండి.
ఇది ఎక్కడ తెచ్చుకున్నారండి?
ఇది సత్తుపల్లి నుంచి మాకు ఉన్నారండి డీలర్ గారు, అది వారు ఇచ్చారండి
ఓకే అండి, సత్తుపల్లి.
డీలర్ గారు.
ఓకే,
అయితే డైరెక్ట్ మార్కెట్ డైరెక్ట్ సార్, వీళ్ళకి వీళ్ళకి షాప్ నుంచి ఏం లేదు సప్లై, డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మాకు అన్లోడ్ అయ్యింది సార్.
సత్ సత్తుపల్లి డీలర్ నుంచి తెచ్చుకున్నారు.
అవునండి.
ఓకే అండి. అది మీరు సాటిస్ఫై ఇది?
నాకు సాటిస్ఫాక్షన్ సార్,
ఓకే ఓకే, మీ పెట్టిన రూపాయికి satisfy.
Satisfaction.
Okay, thank you అండి.
ఓకే సార్, నమస్తే.
ఆర్గానిక్ మెన్యూర్ పన్నెండు రోజుల తర్వాత.
అదైతే నుంచి సార్
కాయ అయితే టైట్ అయింది.
కాయ అయితే టైట్ అయింది. పన్నెండు రోజులు నాకైతే డిఫరెన్స్ కనపడింది.
అది పన్నెండు పన్నెండు రోజులకే మనకి ఇది చూడండి బ్రహ్మాండంగా టైట్ అయింది. ఇప్పుడు రాను రాను ఈ ముళ్ళు కూడా మీకు చక్కగా ఇదిగో చూడండి, ముళ్ళు గ్యాప్ పోతుంటుంది.
అవును,
కానీ ఇంకా టైం పట్టిద్ది లేండి, మీరు పది పన్నెండు రోజులు.
ఇప్పుడు ఈ ముళ్ళు కూడా మనకి కాయే అన్న, అయితే అది ఇంకా బయటికి రాలేకపోతుంది.
కాయే ఇక అది రాదండి. ప్రతిదానికి ఈ ముళ్ళు ఉండకూడదండి, ఈ ముళ్ళు ఉండకూడదు, వాస్తవంగా ముళ్ళు ఉండకూడదు.
అదే ఇప్పుడు దీనికి సంబంధించిన
ఈ కాయ టైట్ అయినప్పుడు ఈ ముళ్ళు ఊడిపోద్ది.
దీనికి సంబంధించిన కాయ బయటకు వచ్చినప్పుడు దీనికిలాగా అవుద్ది.
అవును,
కాకపోతే దీనికి లోన లోన లోనే ఉండిపోయింది ఇది, దానివల్ల ఈ ముళ్ళు పలచగా
అది జస్ట్ పన్నెండు రోజులకే మరి ఈ తేడా వచ్చిందంటే మీకు ఈ ముళ్ళు మొత్తం ఊడిందంటే కాయ సైజు పెరిగిద్ది.
అంతే కదా.
ఇక్కడ లోన సైజు పెరిగినప్పుడు ఊడిపోద్ది. మీకు ఒక్కొక్క కాయ ఆ సైజు రావాలి, మీకు ఒక ఒక కాయ ఆ సైజు రావాలి, వస్తుంది
అది వస్తేనే మనకు
విన్నారు కదండి వరప్రసాద్ గారు చెప్పిన మాటలు. అలాగే అందరూ రైతులు ఆర్గానిక్ వైపు నడవాలని, ఆర్గానిక్ వేసి కలుషితమైన భూమిని సారవంతం చేసుకోవాలని మా కోరిక అండి. ఈ స్నేహ కంపెనీ వారి ఆర్గానిక్ కైటిన్ అనేది ప్యూర్ ఆర్గానిక్ కైటిన్ అండి, మెన్నూరు. ఇది ప్రతి ఒక్క రైతు శాంపిల్గా రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసుకోండి, వేసుకొని చూడండి, మంచి రిజల్ట్ మీకే కనపడుతుంది. కనపడిన తర్వాత మిగిలిన పొలానికి మీరు వేసుకోవచ్చు. ఇప్పటికే చాలామంది రైతులు వాడారు, మంచి రిజల్ట్ చెప్పారు. అది మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇది వాడటం వల్ల ఏం లేదండి, భూమి గుల్లబారుతుంది, ఎర్త్వామ్స్ పెరుగుతాయి, ఏరు వ్యవస్థ వృద్ధి చెందుతుంది. అలాగే ఫ్రూటు ఆయిల్ కంటెంట్ పెరుగుతుంది. ఆయిల్ కంటెంట్ పెరిగి గెల సైజు మంచి పెరిగి టన్నేజ్ బాగా పెరుగుతుందండి. అందరూ మీరు ఒక రెండు ఎకరాలు ఓ ఎకరం శాంపిల్గా వాడి చూడండి. వాడితే మీకు దాని దాంట్లో ఉన్న ఇదేంటి అనేది మీకు అర్థమవుతుంది. వాడి దాని రిజల్ట్ తీసుకోండి, మంచి అద్భుతమైన ఫలితాలు పొందుతారని.
మా కోరిక.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు గొడ్లెరువు దొరికే పరిస్థితి లేదండి. గొడ్లెరువుకు పెట్టే ఖర్చుని మీరు దీనికి ఎరువుకు పెడితే మంచి ఫలితాలు ఉంటాయి. మీరు అసలు గొడ్లెరువు జోలికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ చెట్టు అడగదు మిమ్మల్ని. అంతేకాకుండా దీనివల్ల రసాయనిక ఎరువులు కూడా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీరు తగ్గించుకోవచ్చు. అంచేత నమ్మకమైన స్నేహ కంపెనీ వారి ఆర్గానిక్ కైట్ను వాడండి, మంచి ఫలితాలు తీయండి. ఇంకేమన్నా మరిన్ని వివరాల కోసం పైన నా నెంబర్ని సంప్రదించగలరు. Thank you అండి. మీ మురళీకృష్ణ.